Hi friends, ఈ వీడియోలో మనం తెలంగాణ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ కంది పంట ధరలను చూస్తున్నాం. తేదీ 2 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటగా మనం చూస్తే తేదీ వచ్చేసి 2 జనవరి 2024న కంది ధరలు చూస్తున్నాం. నారాయణపేట మార్కెట్ చూసుకుంటే ఇక్కడ ఎర్ర కందులు కనిష్ట ధర వచ్చేసి 8,251 రూపాయలు, గరిష్ట ధర 9,152 రూపాయలు, మధ్య ధర వచ్చేసి గరిష్ట ధర వచ్చేసి 9,480 రూపాయలు, మధ్య ధర 9,152 రూపాయలు అయితే ఉంది. ఇంకా దేవరకొండ మార్కెట్లో అయితే ఎర్ర కందులు కనిష్ట ధర 15,348 రూపాయలు అయితే ఉంది. ఇంకా మధ్య ధర వచ్చేసి 16,452 రూపాయలు, గరిష్ట ధర కూడా 16,452 రూపాయలు అయితే ఉంది. వికారాబాద్ మార్కెట్లో అయితే ఎర్ర కందులు కనిష్ట ధర 8,838, మధ్య ధర 9,311 రూపాయలు, గరిష్ట ధర 9,356 రూపాయలు అయితే ఉంది. నారాయణపేట మార్కెట్లో తెల్ల కందులు కనిష్ట ధర 8,900, గరిష్ట ధర 9,476 రూపాయలు, గరిష్ట ధర 10,556 రూపాయలు అయితే ఉంది. సిద్దిపేట మార్కెట్లో తెల్ల కందులు వచ్చేసి కనిష్ట ధర 7,465 రూపాయలు, మొత్తానికి 7,465 రూపాయలు అయితే సిద్దిపేటలో ఉంది. సదానగర మార్కెట్లో లోకల్ వెరైటీ కందులు చూసుకుంటే, ఎర్ర కందులు చూసుకుంటే కనిష్ట ధర 8,309, అదేవిధంగా మధ్య ధర మరియు గరిష్ట ధర చూసుకుంటే 8,499 రూపాయలు అయితే ఉంది. ఇంకా బహింస మార్కెట్లో అయితే రెడ్ ఇక్కడ ఎర్ర కందులు వచ్చేసి లోకల్ 7,071 రూపాయలు అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన కంది ధరలు. తేదీ 2 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.